ట్వంటీ ఫోర్ న్యూస్కు స్వాగతం. అనపర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో మత ప్రచారం జరుగుతున్నట్లు వస్తున్న ప్రచారం తప్పని, అటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరగట్లేదని ఆసుపత్రి వైద్యులు తాడి రామగుర్రెడ్డి మీడియాకి తెలిపారు. అనపర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు రామగుర్రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్నటి నుండి అనపర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో మత ప్రచారాలు జరుగుతున్నట్టు కొందరు కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అటువంటి కార్యక్రమాలు ఏవీ కూడా ఇక్కడ జరగలేదన్నారు. ఆసుపత్రి పైన అంతస్తుపై కొందరు సిబ్బంది భోజన విరామం సమయంలో ప్రీ క్రిస్మస్ సందర్భంగా కేక్ కట్ చేసుకున్నారని, దీనిని కావాలనే కొందరు సోషల్ మీడియా వేదికగా దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఆసుపత్రి ఆవరణలోకి మత ప్రచారానికి ఎవరూ రాలేదని, అటువంటివన్నీ ఆరోపణలని ఖండిస్తున్నామని ఈ సందర్భంగా డాక్టర్ రామగుర్రెడ్డి తెలిపారు.
ఈరోజు అనపర్తి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో ఇక్కడ ఉన్న డాక్టర్స్ మరియు సిబ్బంది కొంతమంది ఈ ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో భాగంగా వారు ఈ కేక్ కటింగు అలాగే భోజనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారు ఈ కార్యక్రమాన్ని పేషెంట్లకు ఇతరులు ఎవరికి ఇబ్బంది కలగకుండా హాస్పిటల్లో టెర్రస్ పైన వారు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాన్ని భోజన విరామ సమయంలో అంటే మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు ఏర్పాటు చేసుకునే విధంగా వారు నిర్ణయించారు. ఈరోజు ఆ కార్యక్రమం ఆ విధంగానే జరిగింది. తప్పితే అనపర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో ఎటువంటి మత ప్రచారం కానీ ఇతరత్ర ఎటువంటి యాక్టివిటీస్ జరగలేదు. కొంతమంది మత ప్రచారం జరిగినట్టుగా అపోహతో ప్రచారం చేస్తున్నారు. దాన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే అనపర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో అందరూ అంటే డాక్టర్స్ అండ్ స్టాఫ్ అందరూ కూడా అన్ని మతాల వాళ్ళు, కులాల వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎప్పుడు ఎటువంటి మత సంబంధమైన కార్యక్రమాలు ఎప్పుడూ జరగలేదు, అలాగే జరగబోవు. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే మా డాక్టర్స్ మరియు స్టాఫ్ వారు ఏర్పాటు చేసుకున్నటువంటి వారి యొక్క ఈ ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కార్యక్రమానికి మిగిలిన ఈ ఆసుపత్రిలో పనిచేసే డాక్టర్స్ని, స్టాఫ్ని, నన్ను అందరినీ ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు కేక్ కట్ చేసి అలాగే మన మిత్రులకి హాస్పిటల్లో పనిచేసే సిబ్బందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. తప్పితే ఈ కార్యక్రమంలో బయట నుంచి ఎటువంటి వ్యక్తులు కానీ అలాగే హాస్పిటల్ నుంచి పేషెంట్లు కానీ ఎవరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొలేదు. కేవలం ఆసుపత్రిలో పనిచేసే డాక్టర్సు, సిబ్బంది మరియు ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు బాలాగారితో సహా మిగిలిన వారు హాజరయ్యి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తప్పితే ప్రచారంలో ఉన్నట్టుగా ఎటువంటి మత ప్రచారము ఇక్కడ జరగలేదు. అలాగే అటువంటి కార్యక్రమాలకు మేము ఎప్పుడూ కూడా ఇక్కడ అనపర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో అవకాశం ఇచ్చే అవకాశం లేదు కాబట్టి ప్రజలందరూ అపోహకు గురి కావద్దని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.